Guntur government ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న డయేరియా బాధితులను nadendla manohar పరామర్శించారు. గత పది రోజుల నుంచి నగరంలో డయేరియాతో వందల మంది ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ప్రత్యేక వార్డులో చికిత్స పొందుతున్న రోగులకు అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ప్రతిపక్షాలపై విమర్శలు మాని రోగులను ఆదుకోవాలని ప్రభుత్వానికి nadendla manohar సూచించారు. పద్నాలుగు వందల కోట్ల రూపాయల కార్పొరేషన్ బడ్జెట్ ఉన్న శుద్ధి చేసిన త్రాగునీటిని అందించడంలో ఎందుకు విఫలమవుతున్నారని ప్రశ్నించారు. డయేరియా బారిన పడిన వారంతా పేదలే అంటున్న జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్తో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
అట్టుడుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే జీజీహెచ్లో మాత్రం పెద్ద ఎత్తున రోగులు ఎవరైతే ఉన్నారో రోగులు జాయిన్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. వీళ్ళకి సంబంధించి ఈరోజు జనసేనకి సంబంధించిన పిఎస్సీ చైర్మన్ nadendla manohar గారు రావటం, వాళ్ళని చూడటం కూడా జరిగింది. సార్, ఇప్పుడు మీరు చూసారు అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది?
వందల సంఖ్యలో హాస్పిటల్కి తరలి వస్తున్నారండి. అది కూడా నేను వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమైందంటే అది ఒక ఫ్రాక్షనే అది. ఎందుకంటే క్షేత్రస్థాయిలో ఇంకా చాలా కేసులు ఉన్నాయి. రాలేక చాలామంది పాపం అక్కడ స్థానికంగా ఉన్న ఆర్ఎంపీల ద్వారానో ఇతర డాక్టర్ల ద్వారానో అక్కడే వాళ్ళు సెలైన్లు ఎక్కించుకుని మందులు తీసుకునే పరిస్థితి ఉంది అనేక ప్రాంతాల్లో. కొంతమంది హాస్పిటల్కి చేరగలుగుతున్నారు, చాలామంది ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా ఉన్నారు. ఇద్దరు పేషెంట్లు నాకు చాలా స్పష్టంగా చెప్పారు, ముందు మేము మహిళల్లోనే చేయించుకున్నాం, ఆ వైద్య సదుపాయాలు సరిగ్గా లేవనే ఉద్దేశంతో మేము ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చామని. పారదర్శకంగా ఉండాలి. ఈ సమస్యను పరిష్కారం కోసం ఒక టాస్క్ ఫోర్స్ వేసి door door to door survey చేపించి క్షేత్రస్థాయిలోనూ వీళ్ళకి వైద్య సేవలు అందించే విధంగా ప్రభుత్వం స్పందించాలి. మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేయాలి అక్కడ, అది చాలా అవసరం. దాని తర్వాత ఏమైనా సీరియస్ కేసెస్ ఉంటే వాటి గురించి ప్రభుత్వం ఇంకా స్పందించి దేనివల్ల ఈ కారణం అనేది చెప్పాలి. ఇది రాజకీయ పరంగా మనం మాట్లాడుకుని అనవసరంగా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి మంత్రి గారికి ఎంతగా హడవడం నాకు అర్థం కావడం లేదు. కానీ ఖచ్చితంగా జనసేన పార్టీ నుంచి మేము నిలబడతాం, ఆ కుటుంబాలకి అండగా నిలబడి వాళ్ళకి అందించాల్సిన డిహైడ్రేషన్ కాకుండా చూడ చూసుకోవాల్సిన బాధ్యత మాకు కూడా ఉంది. కాబట్టి we are trying to help every family. వాళ్ళకి ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానివ్వండి, మనకి కోకోనట్ వాటర్ కానివ్వండి, లేదా మందులు కానివ్వండి, అన్ని సదుపాయాలు అందించడానికి మా నగర అధ్యక్షుడు సురేష్ గారు ముందుకు వచ్చారు. మేము ఆదుకుంటాం.
అంటే ఇప్పటికే ముగ్గురు పైగా కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కూడా ఇక్కడ రూట్ కాజ్ అనేది ఏమిటో కూడా ఇప్పటివరకు చెప్పట్లేదు. ఒక పక్కన ప్రతిపక్షాల మీద దాడి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి దీన్ని ఏ విధంగా చూడాలి?
తప్పు పడుతున్నాం అండి, ఖండిస్తున్నాం, అవసరం లేదు. ఇక్కడ సమగ్రంగా మీరు మంచి ఎంక్వైరీ చేసి సీనియర్ డాక్టర్స్ని పిలిపించుకుని ఇమీడియట్గా మీరు క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు ఇది రాజకీయ పరంగా చేయాల్సిన అంశం కానే కాదు. ముందు ఈ కుటుంబాలను ఆదుకోండి, వాళ్ళకి కొంతవరకు మీరు వెసులుబాటు కల్పించి ధైర్యం నింపే విధంగా చక్కటి వైద్య సేవలు అందించండి. రాజకీయ నాయకులు మేము చేయగలిగేది ఏముంది, వచ్చి సరిగా సక్రమంగా వీళ్ళకి అందుతున్నాయా లేదా, వైద్య సదుపాయాలు ఎట్లా ఉన్నాయి, ఇంకా మెరుగైన సేవలు అందించే విధంగా స్పందించమని మేము రిక్వెస్ట్ చేస్తాం గవర్నమెంట్, అంతే తప్ప ఇందులో హడావుడి చేయాల్సిన అవసరం ఎవరికీ లేదు. ప్రభుత్వం కూడా పెద్ద మనసుతో స్పందించాలి, అది అవసరం ఉంది. ఇన్ని వందల సంఖ్యలో కేసులు నమోదవుతున్నప్పుడు తప్పకుండా ప్రభుత్వం ముందుకొచ్చి ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఒక ధైర్యం నింపాలి. అది చేయడం లేదు వీళ్ళు.
అంటే ఇప్పుడు పార్టీ పరంగా ఏం చేయదలుచుకున్నారు సార్?
చెప్పే కదండి, డెఫినెట్గా మా నగరాధ్యక్షుడు వీళ్ళందరూ ఈ ప్రాంతాల్లో సందర్శిస్తున్నప్పుడు తప్పకుండా ఆ కుటుంబాలకి మేము అండగా నిలబడి వాళ్ళకి అందించాల్సిన కొన్ని మందులు కానివ్వండి, ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానివ్వండి, కోకోనట్ వాటర్ కానివ్వండి, అదేవిధంగా సెలైన్లో వాళ్ళకి పర్టికులర్ మందులు ఏదైతే కలిపి వాళ్ళకి అందిస్తున్నారో వాళ్ళకి ఇంకా పౌష్టికాహారం ఇచ్చే విధంగా ఆ మందులు కూడా ఏర్పాటు చేయడానికి సురేష్ గారు ముందుకు వచ్చారు. తప్పకుండా మేము ఆదుకుంటాం, అందులో ఇబ్బంది లేదు.
అంటే డయేరియా ఏదైతే ఉందో డయేరియాకి సంబంధించిన విషయంలో మాత్రం ప్రభుత్వం అయితే మాత్రం పూర్తి స్థాయిలో కూడా ఫెయిల్ అవుతున్న పరిస్థితి అయితే కనపడుతుందన్నారు. డయేరియా వచ్చిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో పూర్తిగా కూడా పేదలు మాత్రమే ఎక్కువ మంది ఉన్నటువంటి పరిస్థితి. వీళ్ళు సరిగ్గా వైద్యం కూడా చేయించుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. వీరికి సరైనటువంటి వైద్య సేవలు అంద అందటం లేదని చెబుతున్నారు. అదేవిధంగా కూడా రూట్ కాజ్ అసలు ఈ డయేరియా రావడానికి కారణం ఏంటి అనే దాని మీద కూడా నిర్దిష్టంగా కూడా చెప్పలేకపోవడాన్ని తప్పుపడుతున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ ఉదయ్ కుమార్తో రవికృష్ణ.